Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. హనుమకొండ జిల్లా ప్రెస్ నోట్. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరుపుకునే వనభోజన కార్యక్రమంలో భాగంగా ఉషోదయ కాలనీ, పోలీస్ కాలనీ మరియు గోపాలపురం కాలనీ వాసులు ఈ రోజున తొలి ఏకాదశి రోజు వనభోజన కార్యక్రమంలో భాగంగా దేవనపేట శివారు కత్తిగుట్ట సమీపంలోని చెట్ల కింద వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వనభోజన కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు లావుడియా విజయ్ హేమా నాయక్, అజ్మీరా రమాదేవి శ్రీనివాస్, సింధు హరిప్రసాద్, అనసూయ నవీన్ రెడ్డి మరియు వనిత గోవర్ధన్లు, గూగులోత్ లలిత వెంకన్న, సునీత రవి, లావడియా సరిత సునీల్, కవిత జయపాల్, సునీత హనుమంతు, రామ్దాస్, గంగా మరియు కాలనీవాసులు మొదలగు వారు పాల్గొని ఆటపాటలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇందులో ఈ వనభోజన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా, వనభోజనం అనేది ప్రాచీన భారతీయ సంస్కృతిలో ముఖ్యమైన ఆచారం. వనభోజనానికి అనేక ఆరోగ్య ప్రయోజనాలు, సామాజిక ప్రయోజనాలు ఉన్నాయి. భోజనం ద్వారా మనం ప్రకృతిలో గడపటం వల్ల మనం మన శరీరానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రకృతిలో తినటం, క్రీడలు ఆడటం వల్ల శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఇంటి బయట స్నేహితులు, బంధువులతో కలిసి వంటకాలు చేసి తినటం ద్వారా ఆహారాన్ని ఆనందంగా స్వీకరించవచ్చు. వనభోజన సమయంలో స్నేహితులు, బంధువులతో సమయం గడపటం ద్వారా మనసుకు ఆనందాన్నిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి చేసే వనభోజనాలు కుటుంబ సంబంధాలను మెరుగుపరుస్తుంది. వనభోజనాలు సాంప్రదాయ కార్యక్రమాలను మరలా గుర్తించుకునే మంచి అవకాశం. సంక్షిప్తంగా వనభోజనం అనేది ఆరోగ్యకరమైన జీవనశైలికి మరియు సాంఘిక సంబంధాలకు పెంచడానికి కీలకమైన ఆచారం. ఈ వనభోజన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లంబాడా ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు లావడియా పల్లవిరాజు నాయక్ ముఖ్య అతిథిగా హాజరై వనభోజన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కాలనీవాసులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.